నా దగ్గరికి రా, నేను నిన్ను చేర్చుకుంటాను అని ప్రభు అంటున్నాడు. ఎటువంటి బాధ ఉన్నప్పటికీ, ఎటువంటి వేదన ఉన్నప్పటికీ, ఎటువంటి శోధన ఉన్నప్పటికీ, అప్పుల సమస్యలతో మగ్గిపోతున్నప్పటికీ, వడ్డీల మీద వడ్డీలు కట్టుకొనిచున్నప్పటికీ, మరి ఆటో కానీ, మరి కారు కానీ, మరి ఒక వ్యాన్ కానీ ఏదైనా కూడా తీసుకున్నప్పటికీ దానికి వడ్డీ మరి అమౌంట్ కట్టుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ, వేదనతో శోధనతో మరి ఏమంటారంటే రో మరి పీడిత మన హృదయాన్ని ఆయనకి ఇవ్వగలిగిన కృపలో ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూడండి, లూకా రాసిన సువార్త లోనికి రండి. లూకా రాసిన సువార్త, దేవునికి స్తోత్రములు కలుగును గాక. పదహైదవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి రండి ప్రియులు.